Socialist Unity Centre of India SUCI Communist Party వ్యవస్థాపకులు కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ 49వ వర్ధంతి కార్యక్రమం నెల్లూరులో పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా ఇన్ఛార్జి ఎం బసవరాజు మాట్లాడారు. దేశ స్వతంత్రం కోసం చిన్న వయసులోనే క్విట్ ఇండియా ఉద్యమంలో శిబ్దాస్ ఘోష్ పాల్గొన్నారని చెప్పారు. 1948 ఏప్రిల్ 24న ఎస్యుసిఐ కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారని చెప్పారు.
అప్పుడు నిర్ణయిస్తారు communism part 1, communism part 2, communism part 3. లేదా అప్పుడు మారుతున్న టెక్నాలజీ అనుకుంటే పేరు కూడా మార్చచ్చు. అందుకే కారణం మార్క్స్ ఇది ఎప్పుడు శాశ్వతం, నేను చెప్పిందే ఎప్పుడు ఫాలో అనేది మార్క్స్ చెప్పలేదు. మారుతున్న విషయాన్ని మీరు గమనించండి అని చెప్పాడు. అందుకే మార్క్స్ అదే తత్వశాస్త్రం అంటారు, దానికి ఏం లేదు. అదొక సైన్స్ పునాది వచ్చిందనమాట. సైన్స్ పెరిగితే మార్క్సిజం పెరుగుతుంది. ఆ మారుతున్న సైన్స్ని మనం లైఫ్ అప్లై చేసుకోవాలి. సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషను, ఇలా అనేక సంస్థలు ఉంటాయి. అంటే అక్కడ కొంతమంది యూత్, ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్, అక్కడ కొంతమంది యూత్, అట్లా ఫైట్ చేస్తుంటారు స్వాతంత్రం కొరకు. అట్లా పోరాడే ఆ సంస్థలో అనుశీలన సమితి కూడా ప్రధానమైన సంస్థ. ఆ సంస్థలోకి ఒక మిత్రుడి ద్వారా తను పరిచయం అయ్యి ఆ సంస్థలో చేరుతాడు. ఆ చేరిన తర్వాత ఆయన స్వాతంత్ర పోరాటంలో క్విట్ ఇండియా మూవ్మెంట్ మీరంతా వినింటారు. 1942 క్విట్ ఇండియా మూవ్మెంట్లో పోలీసు వాళ్ళు తను అరెస్ట్ చేస్తారు, బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి వాళ్ళకి ఉరిశిక్ష చేస్తుంది గవర్నమెంట్ 13 ఏళ్ళ వయసులోనే. సో వేసినప్పుడు తను 2 ఏళ్ల పాటు జైల్లో ఉంటాడు. అంటే 1943 నుండి 45 వరకు తను జైల్లో ఉంటాడు. ఆ జైల్లో ఉన్న రోజులు ఏం చేస్తాడంటే ప్రపంచ చరిత్ర మొత్తం చదువుతాడు. రష్యా ఎట్లుంది, చైనా ఎట్లుంది, అమెరికా ఎట్లుంది, బ్రిటన్ ఎట్లుంది, ఫ్రాన్స్ ఎట్లుంది, జర్మనీ ఎట్లుంది, ఈ దేశాల యొక్క పరిస్థితి ఏంటని చెప్పి ప్రజల్ని సోషలిజం తీసుకోవడం ద్వారా మాత్రమే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. అటువంటి పరిష్కారం కోసం మీరంతా ముందుకు రావాలని ఈ యొక్క ఆగస్టు 5వ తేదీను ఏప్రిల్ 24వ తేదీ మన పార్టీ ఏర్పాటు చేసిన రోజు అది ఏప్రిల్ 24 1948. అదేవిధంగా 1976 ఆగస్టు 5వ తేదీన మన పార్టీ వ్యవస్థాపకులు, ప్రియతమ నాయకుడు, మన బోధకుడు మరణించిన రోజు. ఈ 2 రోజులు కూడా మనము దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. ప్రజలకి ఆ రోజుల్లో ఒక నూతన చైతన్యాన్ని, నూతన ఉత్సాహాన్ని ఇస్తూ సమాజం మార్పు ఒక లక్ష్యం ఉందనే విషయాన్ని దారి చూపించడం కోసమే ఈ 2 రోజులు మనం నిర్వహిస్తాము. ఇప్పుడు అందులో భాగంగానే ఈ చిన్న సమావేశం మనకు నిర్వహిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో మనం నిర్వహించే కార్యక్రమంలో మీరంతా చురుగ్గా పాల్గొని, చురుగ్గా అంటే ఏదో చూసు ఒకటి రెండు కార్యక్రమం పాల్గొనదు, సమాజం మారే వరకు మనం నిద్రపోకుండా పోరాడాలనే దీక్షతో మనకు వెళ్ళే విధంగా ఈ యొక్క సమావేశము తోడ్పడుతుందని ఆశిస్తూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you.